డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో జనసేనకు షాక్ తగిలింది. ఆ పార్టీ రాజోలు నేత బొంతు రాజేశ్వరరావు జనసేనకు గుడ్ బై చెప్పారు. పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చి తప్పారని, అందుకే తీవ్ర మనస్తాపంతో పార్టీని వీడుతున్నట్లుగా ప్రకటించారు రాజేశ్వరరావు. ఆయనతో పాటు సర్పంచ్ కాకర శ్రీనివాస్, రాజోలులోని పలువురు నాయకులు జనసేనను వీడారు. ఇప్పటికే జిల్లాలోని మూడు నియోజకవర్గాల సీనియర్ నాయకులు పార్టీకి గుడ్ బై చెప్పారు. అమలాపురం రాజబాబు, ముమ్మిడివరం పితాని బాలకృష్ణ, పీ గన్నవరంలో పాముల రాజేశ్వరి జనసేనను వీడారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
అత్యవసరంగా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టేదానికి ముఖ్యంగా నేను సుదీర్ఘమైనటువంటి సేవలు చేసి నేను పుట్టిన ప్రాంతానికి గత పన్నెండేళ్ళ నుండి కూడా రాజకీయాలు ఉన్నాను. మరి గడిచిన రెండు ఎలక్షన్లో కూడా మీరంతా కూడా నన్ను ఎంతో ఆదరించారు. అతి స్వల్ప ఓట్లతోటే నేను పరాజయం పాలయ్యాను. దానికి మీ అందరికీ కూడా నా జీవితాంతం కూడా అందరికీ కూడా కృతజ్ఞులై ఉంటాను. ఈసారి జనసేన పార్టీ నుండి నిలబడాలనే కాంక్షతో పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన హామీ పురస్కరించుకొని తప్పనిసరిగా ప్రజాసేవ చేస్తానని నమ్మకంతో జనసేన పార్టీలో కొనసాగాను. కానీ ఈ రోజుతో ఆ ఆశలన్నీ కూడా అడియాసలయ్యాయి. నా ప్రజలకి నేను సేవ చేయాలనే కోరిక పూర్తిగా కూడా అడుగట్టిపోయిందనే ఉద్దేశంతో జనసేన పార్టీలో ఉండి కూడా మనం ఏం చేయలేము, ప్రజలకి నా ప్రజలకి ఏం చేయలేమనే బాధతో నేను జనసేన పార్టీకి ఈరోజు రాజీనామా చేస్తున్నాను. ఈరోజు అత్యవసరంగా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టేదానికి ముఖ్యంగా నేను సుదీర్ఘమైనటువంటి సేవలు చేసి నేను పుట్టిన ప్రాంతానికి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో జనసేనకు షాక్ తగిలింది. ఆ పార్టీ రాజోలు నేత బొంతు రాజేశ్వరరావు జనసేనకు గుడ్ బై చెప్పారు. పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చి తప్పారని, అందుకే తీవ్ర మనస్తాపంతో పార్టీని వీడుతున్నట్లుగా ప్రకటించారు రాజేశ్వరరావు. ఆయనతో పాటు సర్పంచ్ కాకర శ్రీనివాస్, రాజోలులోని పలువురు నాయకులు జనసేనను వీడారు. ఇప్పటికే జిల్లాలోని మూడు నియోజకవర్గాల సీనియర్ నాయకులు పార్టీకి గుడ్ బై చెప్పారు. అమలాపురం రాజబాబు, ముమ్మిడివరం పితాని బాలకృష్ణ, పీ గన్నవరంలో పాములు రాజేశ్వరి జనసేనను వీడారు. నేటి ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. గణేష్,
సౌజన్య, టికెట్లు రాకపోవడంతో ఇన్ఛార్జీలుగా ఉన్న జనసేన నాయకులంతా కూడా ప్రస్తుతం వైసీపీ వైపు క్యూ కట్టడం జరుగుతోంది. ముఖ్యంగా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఏడు నియోజకవర్గాలు ఉంటే అందులో నలుగురు ఇన్ఛార్జీలు నాలుగు నియోజకవర్గాల నుంచి వైసీపీలోకి చేరడం జనసేన పార్టీకి కొంత ఇబ్బందికర పరిణామాలు తలెత్తుతున్నాయి. తాజాగా రాజోలు నియోజకవర్గం నుండి జనసేన పార్టీ అభ్యర్థిత్వాన్ని బొంతు రాజేశ్వరరావు ఆశించడం జరిగింది. కానీ అంటే టికెట్ ఇస్తారని చెప్పి ఆశించారు. కానీ ఆయనకు టికెట్ లేకుండా దేవ వరప్రసాద్ కి పవన్ కళ్యాణ్ టికెట్ ఇవ్వడం జరిగింది. వాస్తవంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఇంజనీరింగ్ ఇన్ చీఫ్ గా ఉద్యోగ విరమణ తర్వాత వైఎస్ఆర్సీపీలోకి బొంతు రాజేశ్వరరావు చేరడం జరిగింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో ఆయన వైసీపీ నుంచి పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో బొంతు రాజేశ్వరరావు ఓడిపోయినప్పటికీ వైసీపీ ప్రభుత్వం జలవనరుల శాఖ సలహాదారుగా ఆయన్ను నియమించడం జరిగింది. గతంలో జనసేన పార్టీలో గెలిచినటువంటి వైసీపీ ప్రభుత్వానికి పార్టీకి అన్ని తానే వ్యవహరిస్తున్నటువంటి ఎమ్మెల్యే రాపాక వరప్రసాదరావుతో కలిసి పనిచేయలేక రాజేశ్వరరావు తన పదవిని వదులుకుని జనసేన పార్టీలోకి చేరి రాజోలు నియోజకవర్గం నుంచి ఇన్ఛార్జ్ గా ఉన్నారు. ఆయన ఎన్నికలకు టికెట్ ఆశించినా తాజాగా ఆయనకు ఇవ్వకుండా దేవ వరప్రసాద్ కు టికెట్ కేటాయించడంతో ఆయన కొంత ఇబ్బందికర పరిణామాల్లోకి వెళ్లిపోవడం జరిగింది. జనసేన నుంచి గత నాలుగేళ్ల నుంచి కూడా నియోజకవర్గంలో యాక్టివ్ గా ఉన్నప్పటికీ కూడా ఇటు ఇన్ఛార్జ్ గా ఉన్నటువంటి బొంతు రాజేశ్వరరావుకి సరైనటువంటి అవకాశం జనసేన కల్పించకపోవడంతో ఇవాళ సీఎం జగన్మోహన్ రెడ్డి తూర్పుగోదావరి జిల్లాలో పర్యటించబోతున్నారు. బహుశా జగన్ సమక్షంలోనే ఇవాళ బొంతు రాజేశ్వరరావు వైసీపీలోకి చేరేటువంటి అవకాశం అయితే ప్రస్తుతం కనిపిస్తుంది. రెండు రోజుల క్రితం ఇక్కడ నియోజకవర్గానికి కోఆర్డినేటర్ గా ఉన్నటువంటి మిథున్ రెడ్డిని బొంతు రాజేశ్వరరావు కలిసి చర్చలు జరిపినట్లుగా అయితే సమాచారం అందుతోంది. ప్రస్తుతం మనం చూస్తే రాజోలు నియోజకవర్గంలో గతంలో జనసేన గెలిచినా ఇప్పుడు ప్రత్యర్థులుగా ఉన్నవారంతా కూడా రాపాక వరప్రసాద్, గొల్లపల్లి సూర్యారావుతో పాటు బొంతు రాజేశ్వరరావు ఒకే పార్టీ గొడుగు కిందకు వచ్చారు. ఈ ముగ్గురు కలయికతో రాజోలు నియోజకవర్గంలో ప్రస్తుతం జనసేన పార్టీ అభ్యర్థి దేవ వరప్రసాద్ కు సవాల్గా మారబోతుంది. ఇదే పరిణామాల్లో జనసేనను ఎలా ఎదుర్కోబోతుంది అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అనేది మాత్రం చూడాల్సి ఉంది సౌజన్య.